నమస్తే, నా పేరు Ramesh Kadari, high court advocate, Hyderabad, Telangana. నాకు ప్రమోషన్ ఆపేశారు, నాకంటే జూనియర్స్కి ప్రమోషన్ ఇచ్చారు. అప్పుడు నేను ప్రమోషన్ నేను ఎలిజిబిలిటీలో ఉన్నాను, నా అర్హతలు కూడా అన్ని రకాల అర్హతలు ఉన్నాయి, అయినా నన్ను నీ యొక్క పక్కన ఉంచేసి నాకు సంబంధించిన నాకు కాకుండా నా యొక్క జూనియర్స్కి ప్రమోషన్ వచ్చింది అని గవర్నమెంట్లో పనిచేస్తున్నటువంటి చాలామంది బాధపడుతుంటారు. వారి కోసం వాళ్ళ హయ్యర్ అథారిటీ కనుక్కోవాలంటే వాళ్ళు భయపడుతూ ఉంటారు. ఎందుకంటే నాకు మళ్ళీ ఇంకేమైనా డిమోషన్ ఇస్తారా, ఏమైనా పనిష్మెంట్స్ ఇస్తారా అనేటువంటి భయంతో కూడా ఉంటారు. కానీ మీరు ఎప్పుడైనా కానీ మీకు రావాల్సిన ప్రమోషన్ మీకు రాకుండా మీ జూనియర్స్ ప్రమోషన్ ఎంకరేజ్ చేసినట్లయితే మీరు హైకోర్టును సంప్రదించవచ్చు. మీరు మీ యొక్క కన్సర్న్ డిపార్ట్మెంట్కి ఒక రిప్రజెంటేషన్ పెట్టుకోవాలి. హైకోర్టుకు రావాలనుకున్నటువంటి డైరెక్ట్గా రాలేదు కాబట్టి ఒక అప్లికేషన్ ఫామ్ పెట్టుకుని ఆ అప్లికేషన్ ఫామ్ ద్వారా వాళ్ళు మీ యొక్క మీ యొక్క సర్వీస్ను వాళ్ళు పరిగణించి మీకు ఎలిజిబిలిటీని గమనించి మీకు ఇవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ వాళ్ళు ఇవ్వనట్లయితే ఆ యొక్క డేట్ని తీసుకొని మీరు పదిహేను నుంచి నలభై ఐదు రోజుల లోపల మీరు కేసు వేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు ఈ యొక్క కన్సర్న్ డిపార్ట్మెంట్కు మీ యొక్క హైకోర్టు ద్వారా రిట్ పిటిషన్ అంటాం దీన్ని. రిట్ అంటే ఆదేశం, మీరు ఆదేశం ద్వారా తెలియజేయచ్చు. అంటే హైకోర్టుకు ఒకసారి సంప్రదించినట్లయితే అడ్వకేట్కు మీ యొక్క రిప్రజెంటేషన్ ద్వారా మీకు ప్రమోషన్ రావాల్సి ఎలిజిబిలిటీస్ ఉన్నప్పటికీ వాళ్ళు ఇవ్వట్లేదు అన్నప్పుడు అన్ని కన్సర్న్ డిపార్ట్మెంట్కు మన సెక్రటరీ నుంచి లోయర్ డిపార్ట్మెంట్ వరకు అన్నిటికీ, అంటే ఏ డిపార్ట్మెంట్, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కానీ, మీరు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ, కలెక్టరేట్ కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, ఏ డిపార్ట్మెంట్ అయినా అన్నిటి అన్ని కూడా ఈ యొక్క హైకోర్టు అండర్లోనే వస్తుంటాయి. అది మీకు మీ యొక్క ప్రమోషన్ సాధించుకోవడం మీ హక్కు కాబట్టి మీరు హైకోర్టు ద్వారా మీ యొక్క ప్రమోషన్ని సాధించుకోవచ్చు. మీకు ఇంకా లీగల్ సమాచారం కోరినట్లయితే మా యొక్క వీడియోస్ రెగ్యులర్గా చూస్తూ ఉండండి, అలాగే ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీకు ఇంకా కావాల్సిన ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నప్పుడు తప్పకుండా మా నంబర్ను కూడా సంప్రదించవచ్చు. Thank you.